అందరికీ నమస్కారం. నా పేరు వరసాల శ్రీనివాసరావు, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని, సెయిల్లో విలీనం చేయాలని గత పద్నాలుగు వందల రోజులుగా విశాఖపట్నం ప్రధాన కూడలి అయినటువంటి కోరవానిపాలెం జంక్షన్లో రిలే నిరాహార దీక్షలు, నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడం నగర ప్రజలకి, రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల టర్నోవరు, ఆరు వందల కోట్ల రూపాయల నికర లాభాలతో సొంత కాళ్లపై నిలబడి ఒక కేజీ మైన్ కూడా లేకుండా, గనుల సహకారం లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంటు సొంత కాళ్లపై నిలబడి లాభాల్లో నడుస్తున్న తరుణంలో రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం ఈ పరిశ్రమని అమ్మేతామని ప్రకటన చేసి అనేక ఆంక్షలు విధించింది. దాన్ని తిప్పికొడుతూ పెద్ద ఎత్తున ఢిల్లీతో పాటు అనేక ప్రాంతాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు, బీజేపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒత్తిడి తీసుకురావడంతో సెకండ్ ఫేజ్లో అమ్మనివ్వట్లేదు కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేస్తామని చెప్పి భారత పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం బరి తెగించి ప్రకటన చేసింది. ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మా బలం బలగం బీజేపీకి అవసరం లేదు, ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యంగా బీజేపీ పాలన సాగిస్తుంది కాబట్టి మేమేమి చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి వారి చేతులు ఎత్తేశారు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి ప్రధానమంత్రి వద్దకు డెలిగేషన్ తీసుకెళ్లినట్టయితే మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తాం, వస్తామని చెప్పి రాష్ట్ర గౌరవం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా టెంట్కు వచ్చి నిరాహార శిబిరంలో ఆయన అడ్రస్ చేయడం జరిగింది. సార్వత్రిక ఎన్నికలు వచ్చినాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు పోరాటాలు, బలిదానాలు, త్యాగాల ద్వారా వచ్చిన పరిశ్రమని వైసీపీ ప్రభుత్వం నిర్లి నిర్లిప్తంగా ఉండిపోవడం వల్ల వారు కావాలి కేసుల కోసం వాటి కోసమే పనిచేశారు తప్ప ఎలాంటి ప్రభుత్వ రంగ సంస్థని దగా చేశారు, దీన్ని కాపాడుకుందాం, నేను కాపాడుతానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలుగా గతంలో కనీసం జీతాలన్నీ వచ్చే కార్మికులకి కొంతలో కొంత ఉత్పత్తి అన్న జరిగేది, అది కూడా లేకుండా పూర్తి స్థాయిలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా ఉత్పత్తిని నిలిపేశారు. అనేక రకాలుగా గగ్గోలు చేసి ఈ పరిశ్రమను ఏదో రకంగా నడిపించాలి, ఇది ప్రజల ఆస్తి అని చెప్పి గట్టిగా గొడవ చేసేసరికి ఒక్కొక్క బ్లాస్ట్ ఫర్నేస్ని ఉత్పత్తిని ప్రారంభించి ఇప్పుడు పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల లిక్విడ్ స్టీల్ని రెండు బ్లాస్ట్ ఫర్నేస్ ద్వారా తీయడం జరుగుతుంది. గత నెల పదమూడు వందల కోట్ల రూపాయలు సేల్ జరిగింది. ఈ నెల సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయల సేల్ అడ్వాన్స్ కలెక్షన్ జరిగింది. ఒక పక్క ఉత్పత్తి జరుగుతుంది, రెండు పక్క సేల్స్ బాగానే అవుతుంది. కానీ ఆరు నెలలుగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వడం మానేశారు. అలాగే వివిధ అనుబంధ సంస్థల్లో సిఎస్ఎఫ్ కానీ హోంగార్డ్స్ కానీ ఎవరికి జీతాలు లేని పరిస్థితి. డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి పనిచేస్తున్నటువంటి ఉక్కు ఉద్యోగులకి, అధికారులకి కూడా రెండు మూడు మూడు నెలల నుంచి ముప్పై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ శాలరీలు ఇస్తూ మూడు నెలల నుంచి నరకం చూపించే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్దేశపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు ఇంకా కొనసాగిస్తూ లాభాల్లో ఉన్న కంపెనీని ఉద్దేశపూర్వకంగా ఉత్పత్తి నిలిపేసి, అనేక విభాగాలు ఆపేసి, అనేక చోట్ల బ్రాంచెస్ మూసివేసి ఆంక్షలను ఒక్కొక్కటిగా పెంచుకుంటూ పోతూ ఎవరిని ఈ కంపెనీకి అప్పు కూడా పుట్టనివ్వకుండా చేసి అనేక ఇబ్బందులు గురి చేయడంతో సుమారు ఐదు వేల కోట్ల నష్టాలకి చేరువ చేశారు బీజేపీ ప్రభుత్వం. అది చాలదన్నట్టు ఉద్యోగుల పట్ల అనుచితంగా వ్యవహరిస్తూ గత ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకుండా చేయడం అన్నది దుర్మార్గమైన చర్య. ఈ చర్యలను ఖండిస్తూ అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలకి, అలాగే స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారికి ఎవరికి తెలియజేసినా ఇప్పటి వరకు కూడా సానుకూలమైన పరిస్థితులు మాత్రం రావట్లే. కేంద్ర ప్రభుత్వం ఏదో చేస్తుంది చూస్తుందని చెప్తున్నారు. ఒక పక్క రాష్ట్ర అసెంబ్లీలో నిస్సిగ్గుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంటుంది, ఇది ప్రైవేటీకరణ కా అవ్వట్లేదు చెప్పారు కదా అని చెప్పి కేంద్రం చెప్పింది మాకు అని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు. నీతి ఆయోగ్లో తీసుకున్న నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ప్రకటన చేశారు పార్లమెంట్లో. ఆ ప్రకటన మరలా ప్రధానమంత్రి ద్వారానే దీన్ని ప్రకటన చేయవలసిన అవసరం ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయట్లేదని చెప్పి ప్రకటన చేయవలసిన అవసరం ఉంది. గత పార్లమెంట్ సమావేశాల్లో ఎన్నికల్లో మాకు వ్యతిరేకించారు ప్రజలు, సీట్లు తగ్గినాయి. దానికి కారణం కొన్ని నిర్ణయాలే. కాబట్టి రెండు వందల పరిశ్రమల్ని, భారత ప్రభుత్వ రంగ సంస్థ పరిశ్రమల్ని మేము వెనక్కి తీసుకుంటున్నాం, ప్రభుత్వ రంగ సంస్థలుగా కొనసాగిస్తామని చెప్పి పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి ప్రకటన చేశారు. దాంట్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేదు. మరి ఎందుకు మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థగా కొ- కొనసాగుతుంది, శైలిలో విలీనం చేస్తున్నాం దీన్ని అని చెప్పి ప్రధానితో ప్రకటన చేయకుండా మీరే వాదోపవాదాలకు దిగుతూ, పైగా కార్మిక వర్గం ఏవో కార్మిక సంఘాలు కొన్ని కావాలని చెప్పి రాజకీయ పార్టీలకు వంతపాడుతున్నాయి, వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడుతున్నారని చెప్పి అవాకులు చవాకులు మాట్లాడడం అన్నది శాసనసభ్యులకు కానీ ఎంపీలకు కానీ ఇది అనుచితం కాదు. మీకు తెలియకపోతే తెలుసుకోండి, తెలుసుకుని మాట్లాడండి. ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని చెప్పి ఒక పక్కన ఆంక్షలు కొనసాగిస్తూ ముందుకెళ్ళనివ్వకుండా చేసి ఉద్యోగులను భయభ్రాంతులు చేసి ఎంత వివక్ష.